హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను ఆలు మంచూరియా చేశానండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా త్వరగా కూడా అయిపోతుంది, చాలా టేస్ట్ కూడా ఉందండి. పిల్లలు భలే ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను మంచూరియాకి. ఇప్పుడు 2 బంగాళదుంపలు నీట్గా తొక్క తీసి తురిమి కడిగి ఒక బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్లు మైదా, 1 స్పూన్ కార్న్ఫ్లవర్, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, అర స్పూన్ కారం, కొంచెం కొత్తిమీర వేసుకొని నీట్గా, అస్సలు వాటర్ పోయకూడదండి, మనకి బంగాళదుంప తురుములో ఉన్న చెమ్మ సరిపోతుంది. చక్కగా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని మనకి పునుగుల బ్యాటర్ లాగా వస్తుందో లేదో ఒకసారి చూసుకోండి మీరు. నూనె వేడయింది, నేను ఆయిల్లో వేసేసుకుంటున్నాను. ఒక్కొక్కటిగా వేసి నిదానంగా రెండో వైపు కూడా తిప్పుకోవాలి. అలాగే మంట పెద్దగా పెడితే కనుక మాడిపోతాయండి, లోపల కుక్ అవ్వదు. కొంచెం మీడియం మంట మీద పెట్టుకొని చక్కగా లోపల కూడా ఉడుకుతుంది, వేయించుకోవాలి. చూసారా, వేగిపోయినాయి. ఇక నేను ఇప్పుడు వీటిని తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. మంచూరియా బౌల్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీనికి మనం ఇప్పుడు గ్రేవీ రెడీ చేసుకుందామండి. 2 స్పూన్ల వరకు చిక్కటి పెరుగు వేసుకుంటున్నాను నేను. దీంట్లో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అర స్పూన్ కారం, ఒక అర స్పూన్ వరకు కార్న్ఫ్లవర్ వేస్తే చిక్కగా ఉంటుందండి, థిక్నెస్ వస్తుంది మనకి, అందుకని వేసాను. చక్కగా మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని 1 స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి నేను. నెయ్యి అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా తరిగినవి వేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిరపకాయలు వేసాను. చిన్న అల్లం ముక్క కూడా కట్ చేసి వేసానండి. పంటి కింద తగులుతూ ఉంటే చాలా టేస్ట్ వస్తుంది. అల్లం పేస్ట్ కాకుండా అల్లం ముక్కలు వేస్తే బాగుంటుంది. ఇప్పుడు వేగాయండి. దీంట్లో ఒక రెబ్బ కరివేపాకు, ఇది కూడా చక్కగా వేగిందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పెరుగు బ్యాటర్ని కూడా వేసి అంతా ఒకసారి చక్కగా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. చూసారా, దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం చేసుకున్న మంచూరియా బాల్స్ వేసి మొత్తం అంతా కూడా బాల్స్కి చక్కగా పట్టేటట్టు కలుపుకోవాలి. అలాగే అర స్పూన్ సోయా సాస్, అర స్పూన్ వెనిగర్, అలాగే 1 స్పూన్ టమాటా కచప్ కూడా వేసి చక్కగా మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. అయిపోయిందండి. ఫైనల్గా నేను కొంచెం కొత్తిమీర వేసి ఇంకొకసారి కలుపుకున్నాను. ఇక సర్వ్ చేసేసుకోవడమేనండి. నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి.